అందరికీ నమస్తే నల్లా, welcome to saaf seeda muchata. అందరికీ ఇంట్లో వండుకున్న తిండి అంటే చేదు, అదే హోటళ్ళకు పోయి తింటే మస్తు ముద్ద అనిపిస్తుంది. మరి ఆ హోటళ్ళ సింగారం ఎట్లుంటుంది అంటే పాసిపోయిన కూరగాయలు, కుళ్ళిపోయిన మాంసము, డేట్ అయిపోయిన పదార్థాలతో వండిందేమో కమ్మగా అనిపిస్తుంది. మంచిగా ఇంట్లో తాజాగా వండుక తిన్నది గంత టేస్ట్ ఎందుకు వస్తుంది? మరి లేకుంటేందొల్లా, ఏ హోటల్లో చూడు కుళ్ళిన మాంసమే, కల్తీ పదార్థాలే. జనాల పైసలు తీసుకొని పానాలు ఖరాబ్ అయ్యేటట్టు వండి పెడుతున్న ఈ హోటళ్ళకు అపరిచితుడు సినిమాల లెక్క కుంభీపాకం శిక్షనే కరెక్ట్ అనిపిస్తుంది. షీషీ, ఇంట్లో ఎవరైనా ఎన్ని ఎంచక తింటారు, జర్ర ఉప్పు ఎక్కువైనా బాధనే. పొద్దుగాల అండింది పగటికి తినమంటూ కొంపలు మునిగినట్టు చేస్తారు. గదే హోటళ్ళకు పోతే వారం రోజులు ఫ్రిడ్జ్లో పెట్టి కుళ్ళిపోయిన మాంసాన్ని ఉడుకు నూనెల గోలిచ్చిచ్చినా సూపర్ అని లొట్టలేసుకుంటూ తింటున్నారు జనం. ఇగో khammam హోటళ్ళ పరిస్థితి చూడుండ్రి. హైదరాబాద్లో చేసినట్టే khammam లో కూడా food safety ఆఫీసర్లకు మూడొచ్చి హోటళ్ళ మీద చెక్కింగ్లకు పోయిండ్రు. ఇక ఓ హోటల్లో కుళ్ళిపోయిన చికెన్ కబాబులు, డేట్ అయిపోయిన పదార్థాలు అన్నీ చూసి ఓకారిచ్చుకున్నారు. గివిటిని జనాలకు తినబెడుతున్నారా, మీ ఆపచ్చన కగ్గిదలగా అని తిట్టి ఇగో ఆ మురిగిపోయిన చికెన్ను తెచ్చి ఇట్లా మోరీల పడేసింది ఫుడ్ ఇన్స్పెక్టర్ మేడం. గిసొంటి చూసి కూడా ఇంకా హోటళ్ళల్లో తినబుద్ధి అవుతుందా మీకు? ఇప్పటికే హైదరాబాద్లో పేరు పోయిన ప్రతి ఒక్క హోటల్ల భాగోతమంతా బయటపడ్డది. అన్ని హోటళ్ళల్లో గదే వ్యవహారాలు నడిపిస్తుండ్రు. నాన్ వెజ్జే కాదు, వెజ్ హోటల్లో గదే కథ ఉన్నది. మరి ఇట్లా పైసలు కరెక్టే తీసుకొని ఇట్లా పాడైపోయిన ఫుడ్ పెడుతున్న హోటళ్ళకు ఏం మంచి అవుతుంది? పైసలు ఆపచ్చనల వాడి ప్రాణాలంటే లెక్కలేకుండా పోతుంది. అందుకే హోటళ్ళల్లో తిండి తగ్గిస్తే మనకే మంచిది.